ముందు వ్లాగ్కి కంటిన్యూషన్ వ్లాగ్ ఇది. పూజ కోసమని నేను 108 ఫ్లవర్స్ తీసుకున్నాను. అండ్ బిల్వ పత్రాలు ఉంటాయి కదా, వెండి బిల్వ పత్రాలు తీసుకున్నాను. పూజ టైంలో మనం అష్టోత్తరాలు చదువుతాం కదా, ఈ బిల్వ పత్రాలతో పూజ చేసుకుంటాను నేను. వీటిని క్లీన్ చేయాల్సిన అవసరం లేదు, బట్ నేను రెగ్యులర్గా యూస్ చేయడం వల్ల కలర్ చేంజ్ అయ్యాయి. సో నేను ఒక బౌల్లో బేకింగ్ సోడా, వెనిగర్ వేసి అందులో డిప్ చేసేసాను అన్నీ. వాటర్ మరగపెట్టుకున్నాం కదా, ఆ వాటర్తో క్లీన్ చేస్తేనే చాలా వరకు పోతాయి. తర్వాత నేను సబీనా యూస్ చేశాను. విగ్రహాలు ఈవెన్గా ఉండవు కదా, మనం స్క్రబ్బర్ యూస్ చేసినా సరిగా పోవు. అందుకని నేను కొత్త బ్రష్ తీసుకుని క్లీన్ చేస్తున్నాను. ఆ వెండికి పట్టిన బ్లాక్ కలర్ మురికంతా పోయి చాలా నీట్గా వచ్చింది విగ్రహం. నా చేతిలో ఉన్న ఈ రెండు విగ్రహాలు చూసారా, ఒకటి క్లీన్ చేసింది, ఇంకొకటి క్లీన్ చేయలేనిది. డిఫరెన్స్ మీకే బాగా కనిపిస్తుంది కదా. ఇక్కడ నేను దీపపు కుందులు కూడా క్లీన్ చేశాను, ఒకసారి చూడండి, డిఫరెన్స్ చాలా బాగా అర్థమవుతుంది. చాలా వైట్గా వచ్చాయి. నా మ్యారేజ్ అప్పుడు పట్టీలు అనమాట, రేపు పూజకి పెట్టుకుందా అని చెప్పి తీసాను. సిల్వర్ ఐటమ్స్ అన్నీ కూడా క్లీన్ చేసేసాను. వాటికి ఉన్న వెట్ అంతా క్లీన్ చేసేసి దేవుడి దగ్గర అరేంజ్ చేసుకోవడానికి అని చెప్పి ఇక్కడ పెట్టుకుంటున్నాను. మాకు మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది కదా, ఆ ఎంట్రన్స్ దగ్గర కొంచెం క్లీన్ చేసేసుకుని నీళ్లు చల్లేసి ముగ్గు అయితే పెట్టుకున్నాను. గడప కూడా క్లీన్ చేసి గుమ్మానికి పసుపు రాసి ముగ్గు కూడా పెట్టేసుకున్నాం అనుకోండి, అటు ఇటు తిరిగే పని అంతా అయిపోతుంది. అప్పుడు నీట్గా ఒక పక్కన కూర్చుని దేవుడికి సంబంధించిన మాలలు కట్టుకోవడం కానీ, దేవుడి దగ్గర థింగ్స్ అన్నీ కూడా సర్దుకోవడానికి మనకి చాలా టైం ఉంటుంది. బయట చాలా చల్లగా ఉంది. వాటర్ చల్లి లోపలికి వచ్చేటప్పటికి నా చేతులన్నీ ఐస్ అయిపోయినట్టు అయిపోయాయి. సో నేను మళ్ళీ జర్కిన్ వేసుకుని బయట ముగ్గు వేశాను. బయట నిలబడి గుమ్మానికి ముగ్గు పెట్టలేక లోపల నుంచే ముగ్గు పెట్టుకున్నాను అనమాట. నేను ఇక్కడ ముగ్గు వేసే దగ్గర మ్యాట్ ఉంది చూసారా, దానికి ఎదురుగా మెట్లుంటాయి, పైనుంచి దిగుతూ ఉంటారు. నేను ముగ్గు వేసినా కానీ తొక్కుకుంటూ వెళ్ళిపోతారు. ఇక్కడ అమెరికన్స్ కదా, ఎందుకు వేస్తున్నాం కూడా వాళ్ళకి అర్థం కాదు, కంప్లైంట్స్ ఇస్తారు అని చెప్పి నేను ఆ ఎదురుగా ముగ్గు వేయను, అలా గుమ్మానికి ఆనుకుంటూనే ముగ్గు వేసుకుంటాను. ఇక్కడ నేను ముగ్గేస్తున్నాను కదా, మా గుమ్మాన్ని చూసారా, ఒక సన్నటి చెక్కలా ఉంటుంది, అదొక్కటే వుడ్ అనమాట. రిమైనింగ్ అంతా కూడా ఐరన్ ఉంటుంది. బయట కూర్చుని గుమ్మానికి చుక్కలు పెడుతున్నాను. అప్పటికి నా చేతులు చాలా చల్లగా అయిపోయి అసలు కుదరట్లేదనమాట చుక్కలు పెట్టడానికి కూడా. గుమ్మానికి మొత్తం ముగ్గు వేయాలంటే కూడా మొత్తం పసుపు రాసేసి నేను ముగ్గులు పెట్టుకుంటాను. నేను పసుపు కుంకుమ ముగ్గులో వేస్తున్నా కానీ గాలికి పక్కకి వెళ్ళిపోతుంది, చాలా గాలి ఉంది బయట. కేదారేశ్వర స్వామి నోములో కూర్చుంటాం కదా, నోము చేసుకునే ముందు మేము తులసిదేవికి దీపం పెట్టి తర్వాత నోములో కూర్చుంటాము. ఇల్లంతా కూడా వుడ్డుతో చేస్తారు కదా, మనం దీపం పెట్టాలన్నా కూడా కొంచెం భయంగా ఉంటుంది. మా శ్రేయాంష్తో 365 ఒత్తులు వెలిగించుదామని చెప్పి నేను డోర్కి పక్కనే ఈ తులసిదేవిని పెట్టుకున్నాను. ఈశాన్యంలో నీళ్ళ చెంబు పెడతాం కదా, దానికోసం అని చెప్పి ముగ్గు పెట్టుకుంటున్నాను.
నేను ఇండియా నుంచి వచ్చేటప్పుడు దేవుడు ఫోటో ఫ్రేమ్స్ తెచ్చుకోలేదు. నేను ఇక్కడే ఫోటో ఫ్రేమ్ తీసుకున్నాను. అది నోట్బుక్లా ఉంటుందన్నమాట. జాయింట్ని తీసేసి 2 ఫొటోస్ కింద చేసుకున్నాను. అక్కడ హోల్స్ ఉంటాయి కదా, అక్కడ నేను పుష్ పిన్స్ పెట్టుకున్నాను. అలా దండ వేసుకోవడానికి నీట్గా అనిపిస్తుందని చెప్పి. ఇక్కడైతే రకరకాల ఫ్లవర్స్ దొరుకుతాయి. చామంతుల్లోనే చాలా కలర్స్ ఉంటాయి. అందులోనూ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి చామంతులు. రోజ్ ఫ్లవర్స్లో కూడా అంతే కలర్స్ ఉంటాయి. ఇలా ఫ్లవర్స్ అన్నీ కూడా మనకి బొకేస్ లాగే దొరుకుతాయి. ఈ బొకేస్ని తెచ్చుకొని మనం కట్ చేసుకుని మాలలు చేసుకుని మనం దేవుడికి వేసుకోవాలి. ఈ ఒక్క బొకే వచ్చేసి మన ఇండియన్ కాస్ట్లో 600 రూపాయలు పడింది. ఈ బొకే చూసారా, ఎల్లో కలర్ చామంతులు చూడడానికి చాలా బాగుంటాయి. కాస్ట్ మాత్రమే చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఒక్క బొకే వచ్చేసి 500 నుంచి స్టార్టింగ్ ఉంటాయి. ఇంకా చాలా కాస్ట్ ఉంటాయి, 2000 3000 ఎక్కువ ఉంటాయి అన్నమాట. గులాబీలు అయితే ఇంకా ఎక్కువ కాస్ట్ ఉంటాయి. ఇంట్లో పూజలు వ్రతాలు జరుగుతూ ఉంటాయి కదా, ఆ టైంలో నేను శ్రేయాన్ష్కి చిన్న చిన్న పనులు చెప్తూ ఉంటాను. మన ట్రెడిషన్ వాళ్ళకు కూడా తెలుస్తుంది అని చెప్పి ఇండియా నుంచి అమెరికా వరకు తీసుకొచ్చాం. మన ట్రెడిషన్ వాళ్ళకి తెలియాలి అంటే ఇలాంటి చిన్న చిన్న పనులు చెప్తూ ఉంటే వాళ్ళకి అర్థమవుతూ ఉంటుంది. నేను దేవుడి కోసం దండ ప్రిపేర్ చేసుకుందాం అని చెప్పి ఆకులు కూడా కట్ చేస్తున్నాను. ఇవి బొకేలో కాడలు ఉన్నాయి కదా, ఆ కాడలకు వచ్చిన ఫ్లవర్సే నేను తీసుకున్నాను. మాలను తయారు చేసుకోవడం కోసమని చిన్న కాడని ఏం చేశానంటే ఫస్ట్ సూదిలోంచి ఎక్కించి చివరి వరకు పెట్టాను. అది కొంచెం బేస్లా ఉంటుంది. తర్వాత ఏ కలర్ ఫ్లవర్ ఎక్కించాలనుకుంటున్నానో ఆ కలర్ ఫ్లవర్ని రివర్స్లో ఎక్కించాను. చూసారా కిందకుంది. తర్వాత ఆ ఫ్లవర్ పైన చుట్టూతా వచ్చేలాగా 4 ఫ్లవర్స్ని గుచ్చాను అనమాట సూదికి. వీడియోలో చూస్తుంటే అర్థమవుతూ ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక ఫ్లవర్ని తీసుకుని ఈ 4 ఎక్కించాను కదా, ఆ పైకి వచ్చేలాగా గుచ్చుకుంటున్నాను. అంటే ఒక స్క్వేర్ బాక్స్ లాగా రావాలన్నమాట మొత్తం ఇప్పుడు మనం ఎక్కించుకున్న పోర్షన్ మొత్తం. ఇప్పుడు వీడియోలో చూస్తున్నారా, కింద ఉన్న ఫ్లవర్ కిందకు ఉంటుంది, పైన ఉన్న ఫ్లవర్ పైకి చూపిస్తూ ఉంటుంది. అండ్ రిమైనింగ్ ఫ్లవర్స్ అంతా చుట్టూతా వస్తాయన్నమాట. ఒక స్క్వేర్ బాక్స్ లాగా వస్తుంది. పర్పుల్ కలర్ ఫ్లవర్స్ ఎక్కించాను కదా, తర్వాత ఆకులను ఎక్కిస్తున్నాను. ఫ్లవర్స్ ఎక్కించుకున్నాం కదా, ఫ్లవర్స్ సైజు అండ్ ఆకులు ఎక్కిస్తున్నాం కదా, ఈ సైజ్ కూడా ఈక్వల్గా ఉండేటట్టు నేను ఆకుల్ని గుచ్చుకుంటూ ఉన్నాను. నెక్స్ట్ ఎల్లో కలర్ చామంతులను ఎక్కిస్తున్నాను. పర్పుల్ కలర్ ఫ్లవర్స్ ఎలా ఎక్కించాను అండ్ ఎల్లో కలర్ ఫ్లవర్స్ కూడా అలాగే ఎక్కిస్తున్నాను. బేస్ ఫ్లవర్ మాత్రం ఎక్కించట్లేదు అంతే. చూసారా, వీడియోలో చూస్తే క్లారిటీగా అనిపిస్తుంది. మొత్తం దండ చూస్తే ఇలా వచ్చింది. కావాలనుకుంటే కింద కూడా మనం ఫ్లవర్స్ ఎక్కించుకోవచ్చు, కానీ ఫోటో ఫ్రేమ్ చిన్నగా ఉండడం వల్ల నేను అక్కడితో ఆఫ్ చేసేసాను. నెక్స్ట్ కలసానికి చుట్టూతో కడదామని చెప్పేసి ఒక మాల రెడీ చేస్తున్నాను. పూలకి చిన్న కాడ ఉంచేసి ఆ కాడలకి గుచ్చాను అనమాట. ఒకటి ఎల్లో కలర్, ఒకటి పర్పుల్ కలర్ అలా గుచ్చాను. కలసానికి చుట్టూతో ఇలా ఫ్లవర్స్ వచ్చేలాగా కట్టాను అనమాట. అండ్ చాలా నీట్గా వచ్చింది, చాలా బాగుంది. కలసం చాలా నిండుగా అనిపించింది నాకు.
ఫస్ట్ టైం ఇలా మాల ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. ఫోటో ఫ్రేమ్ కూడా చాలా నిండుగా అనిపించింది. నెక్స్ట్ వచ్చి కలశానికి చూసారా, చుట్టూతా కడితే చాలా నీట్గా అందంగా అనిపించింది నాకు. పూజ బ్యాక్ డ్రాప్ కోసం అని చెప్పి షాల్ యూస్ చేస్తున్నాను. చాలా సింపుల్గా ఉంటుంది. త్రిశూలం అండ్ స్వామివారి నామాలు, డమరుకం వస్తుంది. అండ్ ఈ సైడ్లో ఏంటంటే ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీశైల దేవస్థానం అని రాసి ఉంటుందన్నమాట. 2016 ఆ టైంలో మేము శ్రీశైల దేవస్థానంలో స్వామివారికి బిల్వపత్రాలతో పూజ చేయించుకున్నాము. ఆ టికెట్ వచ్చేసి 5000 అయింది. గర్భగుడిలోకే వెళ్ళి స్వామివారి నీళ్లతో అభిషేకం చేసి బిల్వపత్రాలతో మనం పూజ చేయొచ్చు. పూజ అంతా అయిపోయిన తర్వాత లడ్డూని విభూతి ప్రసాదంగా ఇచ్చారు. ఆశీర్వాదం ఇచ్చేటప్పుడు ఈ షాల్ మా హస్బెండ్కి కప్పి ఆశీర్వాదం ఇచ్చారు మా ఫ్యామిలీ మొత్తానికి. సింపుల్గా ఉంటుంది కదా అని చెప్పి ఆ షాల్ బ్యాక్ డ్రాప్గా పెట్టాను. ఎలా అనిపించింది? నాకైతే చాలా బాగా నచ్చింది. సింపుల్గా చాలా ఎలిగెంట్గా అనిపించింది నాకు. పూజలో కలసం పెట్టుకుంటాం కదా, కలసం వెనకాల స్వామివారు వస్తున్నారు. స్వామివారు కనిపించట్లేదు. సో హైట్ కొంచెం క్రియేట్ చేద్దామని చెప్పి ఆ బాక్స్కి నా దగ్గర ఉన్న బ్లౌజ్ పీస్ పెట్టి స్వామివారిని పెట్టాను. ఆ ఫోటో ఫ్రేమ్ ఉంది కదా, ఆ ఫోటో ఫ్రేమ్ అరేంజ్ చేశాను. మనకి పూజకు కావలసిన పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం అవన్నీ ముందే కలుపుకుని మనం ఒక చిన్న ప్లేట్లో పెట్టుకున్నాం అనుకోండి, పూజ చేసేటప్పుడు అన్నీ మనకి చేతికి అందుతాయి అన్నమాట. అండ్ ఇప్పుడు మనం దేవుడికి పెట్టుకోవాలి కదా, బొట్లు పెట్టుకోవడానికి కూడా నేను అన్ని గంధం అది కలుపుకుంటున్నాను. ఫోటో ఫ్రేమ్స్కి బొట్లు, చిన్న చిన్న ఐడల్స్ ఉన్నాయి కదా, ఈ ఐడల్స్ కూడా బొట్లు అవన్నీ పెట్టుకుని అక్కడ అరేంజ్ చేసుకుంటున్నాను. ఫోటో ఫ్రేమ్స్కి చిన్న చిన్న దేవుడి ఐడల్స్కి మనం బొట్టు పెడుతున్నాం కదా, ఫస్ట్ గంధం పెట్టి కుంకుమ పెట్టామనుకోండి నీట్గా అంటుకుంటుంది, రౌండ్గా కూడా వస్తుంది కుంకుమ బొట్టు. మనం పూజ చేసుకున్నప్పుడు కామన్గా అగరబత్తి వెలిగిస్తాము, ధూపం వేస్తాం కదా, ఆ ధూపానికి వచ్చే పొగ ఉంటుంది కదా, ఆ పొగకి ఇంట్లో ఉన్న ఫైర్ అలారం మోగుతూ ఉంటుందన్నమాట. పూజ చేసుకున్నంతసేపు ఫైర్ అలారమ్స్ మోగకుండా ఉండడం పెద్ద టాస్క్ అనమాట. సో నేనేం చేశానంటే, మా ఇంట్లో ఒక టేబుల్ ఫ్యాన్ ఉంది, ఈ టేబుల్ ఫ్యాన్ని ఫైర్ అలారంకి దగ్గరగా పెట్టాను. ఫ్యాన్ ఆన్ చేసేసాను అనమాట. పొగ వచ్చినప్పుడల్లా మనకి అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటుంది కదా ఈ ఫ్యాన్ గాలికి, సో అలారం వరకు రీచ్ అవ్వదు ఆ పొగ. కలసాన్ని కానీ అక్కడ పెట్టుకునే దేవుళ్ళని కానీ డైరెక్ట్గా క్లాత్ మీద పెట్టకుండా నేను ప్లేట్స్ యూస్ చేద్దాం అనుకున్నాను. ప్లేట్ యూస్ చేస్తే బాగుంది అనిపించింది. సో ఈ ప్లేట్సే యూస్ చేశాను అనమాట. ప్లేట్స్ పెట్టి అరేంజ్ చేసుకుంటే ఎలా ఉంటుంది అని చెప్పి ఒకసారి చెక్ చేసుకున్నాను. చూడడానికి చాలా బాగా అనిపించింది. మనం కలసం పెట్టిన బ్యాక్ సైడ్ ఫోటో ఫ్రేమ్ కనిపిస్తుంది. ఇవంతా కూడా ఒక ఆర్డర్లో ఉన్నాయి.
కలసానికి లెఫ్ట్ సైడ్ నేను వినాయకుడిని అరేంజ్ చేసుకుంటున్నాను. ఆ ప్లేట్లో ఒక 5 ఆకులు వేసుకుని దేవుడికి హైట్ క్రియేట్ చేయడానికి అని చెప్పి కప్ కేక్ చేయడానికి కప్స్ ఉంటాయి కదా, ఆ కప్ పెట్టి నెక్స్ట్ ఈ విగ్రహాన్ని పెట్టాను. చూడ్డానికి చాలా బాగా అనిపించింది నాకు. మనం ఫ్లవర్స్తో పూజ చేసినా కానీ దేవుడు మనకి కనిపిస్తూ ఉంటారు. నెక్స్ట్ శివపార్వతులను కూడా ఇలా అరేంజ్ చేసుకున్నాను. మనం కలసం పెట్టుకున్నప్పుడు బియ్యం పోసుకుని కలసాన్ని పెట్టుకుంటాం కదా, ఆ బియ్యాన్ని కూడా నేను ప్లేట్ యూస్ చేశాను. ఈ కొబ్బరికాయ చూసారా, దానికి ముచ్చుకు లేదనమాట. ఇండియన్ స్టోర్స్ అంతా వెతికారు, ముచ్చుకున్న కొబ్బరికాయలు దొరకలేదు. ఇక్కడ యూఎస్లో చాలా వరకు ఇలాంటి కొబ్బరికాయలే దొరుకుతాయి. అందులో ఇప్పుడు కార్తీక మాసం కదా, కొబ్బరికాయలు అస్సలు దొరకట్లేదు. ఈ ముచ్చుకున్న కొబ్బరికాయల్ని ఇక్కడ పూజ కొబ్బరికాయలు అని పిలుస్తారు. కలసానికి పైన కొబ్బరికాయ పెట్టుకుని కొబ్బరికాయ పైన ఈ బ్లౌజ్ పీస్ని పెట్టుకుంటాము. ఈ బ్లౌజ్ పీస్ కూడా చాలా ఈజీగా ఫోల్డ్ చేసుకోవచ్చు. మొత్తం ఈ బ్లౌజ్ పీస్ని ఓపెన్ చేసి 3 ఫోల్డ్స్ చేసుకోండి నిలువుగా. తర్వాత ఎడ్జెస్కి ట్రయాంగిల్లో వచ్చేటట్టు చూసుకుని మనం లాస్ట్గా వచ్చిన ముక్కని లోపలికి 2 ఫోల్డ్స్ చేసుకుని లోపలికి పెట్టేసుకుంటే చాలా నీట్గా అనిపిస్తుంది. కొబ్బరికాయకి ముచ్చుకు లేదు కాబట్టి ఈ కొబ్బరికాయని బ్లౌజ్ పీస్లోకి పుష్ చేస్తున్నాను. కలసం పైన పెట్టుకుంటే నీట్గా అనిపించింది. సో ఇంకా అడ్జస్ట్మెంట్స్ ఏం అవసరం లేదు. కలసం కోసమని కొబ్బరికాయని నీట్గా క్లీన్ చేసుకోవాలి. కడుక్కున్న తర్వాత దానికి వెట్టు ఉండకుండా చూసుకోవాలి. మనం వరలక్ష్మి వ్రతానికి అనుకోండి ఈ కొబ్బరికాయకి పసుపు రాస్తాము. బట్ ఇప్పుడు కేదారేశ్వర వ్రతం కదా, కొబ్బరికాయ మొత్తానికి కూడా విభూది రాస్తామన్నమాట. అష్టలక్ష్మి కలసం ఉంటుంది కదా, ఆ కలసానికి కూడా చుట్టూతా బొట్లు పెట్టుకోవాలి. 8 అమ్మవార్లు ఉంటారు, వాళ్ళందరికీ కూడా బొట్లు పెట్టాలి. ఈ కలసంలోకి మనం నిండుగా నీళ్లు పోసుకుంటాము. పసుపు, కుంకుమ, అక్షంతలు, కొంతమంది బియ్యం కూడా వేసుకుంటారు. ఇంటి పద్ధతులను బట్టి అవన్నీ ఉంటాయి. ఈ ఆకులు చూసారా, 7 అంటే 7 ఆకులు వచ్చాయి. అందులో ఒక ఆకు చిరిగిపోయింది. ఒక ప్యాక్లో 7 ఆకులు ఉన్నాయని చెప్పాను కదా, ఇది వచ్చి దగ్గర దగ్గర 160 రూపాయలు పడింది అనమాట మాకు. కలశంలోకి 5 ఆకులు వెళ్ళిపోయినా ఎక్స్ట్రా 2 ఆకులు ఉన్నాయి అంతే. నీళ్లు పోసుకున్నాం కదా కలశంలో పసుపు, కుంకుమ, అక్షంతలు. తర్వాత ఈ 5 ఆకుల్ని కూడా పెట్టుకోవాలి. తర్వాత ఈ కొబ్బరికాయకి అరేంజ్ చేసుకున్నాం కదా, ఈ బ్లౌజ్ పీస్ని కూడా ఈ కలశం పైన పెట్టుకోవాలి. బ్లౌజ్ పీస్కి నామాలు ఎలా పెట్టుకున్నానో చూపిస్తున్నాను చూడండి. విభూది ముక్క ఉంటుంది కదా, దాన్ని వాటర్లో తడిపి కొంచెం ఇట్లా నామాల కింద పెట్టుకున్నాను. వాటర్లో వేలు ముంచి ఆ వేలుతో విభూతిని ఇలా అన్నామనుకోండి, చాలా సాఫ్ట్ సర్ఫేస్ వస్తుంది. నామాలు కూడా చూడడానికి చాలా బాగుంటాయి. ఈ కేదారేశ్వర నోములో కంపల్సరీగా 21 21 ఐటమ్స్ అన్నీ పెట్టాలి కదా, అందులో తమలపాకులు ఒకటి అనమాట. ఈ తమలపాకులు కూడా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకుంటే రిమైనింగ్ ఐటమ్స్ అరేంజ్ చేసుకోవచ్చు. ఎండు ఖర్జూరం ఉంటాయి కదా, ఎండు ఖర్జూరం కూడా 21 21 పెట్టుకుంటాము. ఇంకా నేను దేవుడి దగ్గర పెట్టట్లేదు కాబట్టి కరెక్ట్గా 21 అరేంజ్ చేసుకోను. ఇంకొకటి వేసి 22 పెట్టుకుని దేవుడి దగ్గర పెడతాం కదా, ఆ టైంలో మనం 21 పెట్టుకుంటాము.
వక్కలు కూడా 21 పెడతాము. పూజ అయిపోయిన తర్వాత ఈ వక్కలతో ఏం చేయాలో నాకు అర్థం కాదు. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. ఎండు ఖర్జూరం అనుకోండి, నైట్ నీళ్ళల్లో నానబెట్టి మార్నింగే ఆ వాటర్ తాగేసి అవి తినేస్తే సరిపోతుంది. ఈ వక్కలతో ఏం చేయాలో నాకు అర్థం అవ్వదు. తమలపాకులు క్లీన్ చేసి తెచ్చుకున్నాం కదా, ఇవి కూడా నేను 22 అరేంజ్ చేస్తాను. ఇక్కడ పూజ దగ్గర పెట్టుకునేటప్పుడు ఒక ఆకు తీసేస్తాను. ఇంకొక 2 తమలపాకుల్లో పసుపు ముద్దలు 21 పెడతాము, గంధం ముద్దలు కూడా 21 పెడతాము అనమాట. ఫస్ట్లో ముద్దల కిందే చేసి పెట్టేవాళ్ళము. ప్రజెంట్ అయితే ఆ ముద్దలు ఏం చేయాలో తెలియట్లేదు. ఫస్ట్లో తినేవాళ్ళంట పసుపు ముద్దలు కూడా, ఇప్పుడు స్నానానికి కూడా యూజ్ చేయకూడదు అంటున్నారు. సో అందుకని చెప్పి చుక్కల్లాగే పెట్టేస్తున్నాం ఆకులకి. ఒక ప్లేట్లో పసుపు కలిపేసుకుని చిన్న చిన్న ముద్దలు వచ్చేలాగా ఈ తమలపాకుల పైన 21 పెట్టుకుంటామన్నమాట. గంధం కూడా ఇంకా అలాగే చేస్తాము. ఈ కేదారేశ్వర వ్రతంలో కంపల్సరీ 21 ఐటమ్స్ పెట్టేవి ఏంటంటే గారెలు 21 పెడతాము, బూరెలు కూడా 21 పెడతాము. అండ్ ఈ ప్లేట్లో అరేంజ్ చేస్తున్నాను కదా, ఎండు ఖర్జూరం 21, వక్కలు 21 అండ్ తమలపాకులు 21, గంధం ముద్దలు 21, పసుపు ముద్దలు కూడా 21, అన్నీ 21 21 వచ్చేలాగా అరేంజ్ చేసుకుంటాము.
అదిగో వాటికి ఆ స్టార్టింగ్లో అన్ని ముళ్ళు ఉంటాయి చూసావా, 21 ఉంటాయి.
ఈ ముళ్ళు ఉన్నాయి కదా, రెడ్ ఉన్నాయి, ఆరెంజ్ ఉన్నాయి, ఇది ఈ కలర్ ఉన్నాయి. ముళ్ళు వేస్తే సరిపోద్ది. ఇండియా నుంచి పార్సిల్ వచ్చినప్పుడు నోము దారాలు కూడా తెప్పించుకున్నాము. ఈసారి ఇచ్చిన నోము దారాలకి ముడులు లేవన్నమాట. నోము దారాలు కూడా 21 21 ముళ్ళు ఉండాలి. అదే పాత వాటితో కంపేర్ చేసి చూస్తున్నాము. పాత వాటి అన్నిటికీ కూడా ముళ్ళు ఉన్నాయి. అది కౌంట్ చేసాము, 21 21 ఉన్నాయి. ఇప్పుడు ఇచ్చిన వాటికి మాత్రం ముడులు లేవని చెప్పి మళ్ళీ నేను ముళ్ళు వేయడం స్టార్ట్ చేశాను. మేము ముగ్గురు ఉన్నాం కదా ఇక్కడ, సో 3 దారాలకి నేను 21 ముళ్ళు వేశాను. వేసి ఒక తమలపాకులో పెట్టి దేవుడి పక్కనే పెట్టుకుంటాము. పాత నోము దారాలు కూడా పెట్టుకుంటాము. నెక్స్ట్ మన కొత్త బట్టలు ఉంటాయి కదా, అవి కూడా స్వామివారి పక్కన పెట్టుకోవాలి. బట్టలు ఒకటి పెట్టకూడదు, దానిపైన తాంబూలం పెట్టాలి. తమలపాకుల పైన అరటిపండు, పసుపు, కుంకుమ, ఒక్క పెట్టి మనం దేవుడి దగ్గర పెట్టుకోవాలి. ఎప్పుడైనా గమనించారా, పనిలో ఉన్నప్పుడు అవసరమైన చిన్న వస్తువు ఎదురుగా ఉన్నా కానీ కనిపించదు. నేను వక్క కోసం వెతుకుతున్నాను, ఆ పక్కనే ఉంది. ఆల్మోస్ట్ అంతా పని అయిపోయింది. ఎక్స్ట్రా ఉన్న ఐటమ్స్ అన్నీ పక్కకు తీసేసుకుని ఇంకా కావలసినవన్నీ దేవుడికి దగ్గరగా పెట్టుకున్నాం అనుకోండి, పూజ టైంకి అన్నీ మన చేతికి అందుబాటులో ఉంటాయి. నా బట్టలు, మా శ్రేయాంశ్ బట్టలు పెడుతున్నాను. శంకర బట్టలు అయితే తీయాలి, ఇంకా తీసి దేవుడి దగ్గర పెడతాను. వినాయకుడిని ఇంకొంచెం అందంగా రెడీ చేద్దాం అనుకున్నాను. ఫ్లవర్స్ ఇంకా చాలా మిగిలాయి, అందుకని చెప్పి నేను ఫ్లవర్ని బ్యాక్ సైడ్ పెట్టాను. ఇంకొంచెం యాడ్ చేద్దాం అనిపించింది. తమలపాకులు మిగిలాయి అనమాట. ఒక 4 తమలపాకులు మిగిలితే అందులో ఒక తమలపాకు తీసుకొచ్చి ఫ్లవర్కి బ్యాక్ సైడ్ పెడదాం అనుకున్నాను. మనం ఇక్కడ 2 సైడ్ ప్లాస్టర్ ఉంటుంది కదా, అదైనా యూస్ చేయొచ్చు. నేను క్రాఫ్ట్స్లో యూస్ చేస్తారు కదా, చాలా థిన్ డబుల్ సైడెడ్ ట్యాప్ ఉంటుంది కదా, ఆ టేప్ యూస్ చేశాను. ఈ టేప్ చూసారా, చాలా థిన్గా ఉంటుంది, మన ప్లాస్టర్ లాగే ఉంటుంది, 2 సైడెడ్ అనమాట.
ఆ స్టిక్కర్ పేపర్స్ ఓపెన్ చేసేసి తమలపాకుని అరేంజ్ చేసుకున్నాను. తమలపాకున్న కాడను కూడా కట్ చేసేసాను. ఎలా ఉంది? చాలా బాగుంది కదా ఫ్లవర్ వెనకాల తమలపాకు. నాకైతే చాలా బాగా అనిపించింది, ఫుల్ సాటిస్ఫై అయ్యాను. నెక్స్ట్ ఇంకా అమ్మవారికి కూడా పెట్టాను అనమాట. ఇలానే ప్లాస్టర్ తీయడానికి కొంచెం కష్టపడాల్సి వచ్చింది, చాలా థిన్గా ఉంది కదా, నెయిల్స్ ఉంటే తప్ప ఆ పేపర్ రావట్లేదు. మొత్తం డెకరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ కూడా చాలా బాగా జరిగింది. ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, go and check it out. ఈ వీడియో చూసి పూజ వీడియో కూడా చూడండి. పూజ వీడియో మీకు ఎలా అనిపించిందో కూడా కమెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ టు our channel. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. Thank you. Bye bye.